హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma prapancham. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అమ్మ ప్రపంచంలో ఇంకో హెల్దీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వారికి, షుగర్ కంట్రోల్ అవ్వాలనుకునే వారికి ఇది బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందండి. చాలా మంచి రెసిపీ. లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ చేయడం కోసం నేను ఇక్కడ ముందైతే సజ్జలు తీసుకుంటున్నాను. ఒక కప్పు సజ్జలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సజ్జల ప్లేస్లో జొన్నలు కూడా తీసుకోవచ్చు. ఈ సజ్జల్ని ముందు 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుంటున్నాను. ముందు సజ్జలు కడిగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి, లేదంటే సజ్జలు అంత క్లీన్గా కడగలేము. తర్వాత పల్లీలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత నానడానికి సరిపడా నీళ్లు పోసి ఓవర్ నైట్ కానీ 7-8 గంటలు కానీ నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టేశాను. ఈ రెసిపీని పొద్దున బ్రేక్ఫాస్ట్కి చేసుకోవాలి అనుకుంటే రాత్రి నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే స్నాక్స్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ తినాలి అనుకుంటే పొద్దున్న నానబెట్టుకుంటే సరిపోతుంది. సజ్జలు పల్లీలు పొద్దున్న ఒకసారి మళ్ళీ కడిగేసుకోవాలి. ఆ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి మంచినీళ్ళు పోసి కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక కప్పు సజ్జలకి 2 కప్పుల నీళ్లు పోసి రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసి కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసి మంటని సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ 6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీస్తున్నాను. నాకైతే 6 విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోయాయండి. ఒకవేళ మీకు ఉడకలేదు అనుకుంటే గనక ఇంకొంచెం నీళ్లు వేసి ఇంకొకటి 2 విజిల్స్ వరకు ఉడికించుకోవచ్చు. మొత్తానికైతే సజ్జలు అనేది పూర్తిగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇలా డైరెక్ట్గా తినేసేయచ్చండి. ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, టేస్ట్ బాగుంటాయి. లేదు ఇంకొంచెం టేస్టీగా తినాలి అనుకుంటే తాలింపు వేసేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఉల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేపేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఇప్పుడు ఒక చిన్న టమాటా కూడా వేసి మగ్గించుకోవచ్చు, లేదంటే కూరగాయలు కూడా వేసి మగ్గించుకోవచ్చు. మగ్గించి సజ్జలు వేసుకోవచ్చు. నేనైతే అవేం వేయట్లేదు. ఇలా ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత, మరీ బ్రౌన్ కలర్లో వేగాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న సజ్జలు పల్లీలు వేసి అంతా ఒక్క నిమిషం బాగా కలిపేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టే కలిపేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి కలిపేసుకోవడమే. ఇలా ఒక్క నిమిషం మగ్గించిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. మీరు కావాలంటే స్టవ్ ఆపేసిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం పుల్ల పుల్లగా తినాలి అనుకుంటే కనుక. నేనైతే వేయట్లేదు. ఇంతేనండి, సజ్జలతో సింపుల్గా హెల్తీ రెసిపీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఎంత బాగుందో అసలు. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, డిన్నర్కైనా చేసుకోవచ్చు, లేదంటే స్నాక్స్ టైంలో కూడా తినేసేయచ్చు. ఎప్పుడు తిన్నా హెల్తీగా తింటాము. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, ఇంకా షుగర్ కంట్రోల్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంది, అందరికీ నచ్చుతుంది, పిల్లలకి పెద్దలకి.
ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.